Hi, welcome to my channel Haaniya vlogs. ఈరోజు మన వీడియో అయితే హైదరాబాద్ లైఫ్ స్టైల్ అండి. ఫ్రెండ్స్, ఇది హైదరాబాద్. ఇది తెలంగాణకి రాజధాని. హైదరాబాద్ area 625 kilometer square feet. Hitech hot స్పాట్గా అదిరే అందాల నగరంగా హైదరాబాద్ అందరి హృదయాలని కబ్జా చేస్తుంది. మన హైదరాబాద్ సేఫ్గా, సెక్యూర్గా బతుకుతూ, చాయ్ కొట్టు పెట్టుకున్న రాజసం కోల్పోకుండా బ్రతకగలిగే రిపీటి మన హైదరాబాద్లో దొరుకుతుంది. నీకు బ్రతకగలిగే సామర్థ్యం ఉంటే హైదరాబాద్ నిన్ను రాజును చేస్తుంది. ఇది మన హైదరాబాద్కున్న గొప్పతనం ఫ్రెండ్స్. చిన్న సూట్ కేస్ పట్టుకొని ఎన్నో ఆశలతో ఎంతోమంది హైదరాబాద్కు వచ్చే వాళ్ళు ఉన్నారు. మాట్లాడే భాష ఏదైనా, మా తినే ఫుడ్ ఏదైనా, హ్యాబిట్స్ ఏదైనా, వాళ్ళ కల్చర్ ఏదైనా ఫరక్ పడదు. అన్నీ చల్తా హై, అందరూ చల్తా హై. మీకు నచ్చినట్లుగా మీదైన లైఫ్ని స్వేచ్ఛగా బ్రతకాలంటే Hyderabad is best place. So హైదరాబాద్లో ఉంటూ హైదరాబాద్ గురించి తెలుసుకోకపోవడం మన తప్పు. ఏదో ఒకరోజు హైదరాబాద్కి రాకుండా ఉండలేరు కాబట్టి ఏ ఊరి వారైనా హైదరాబాద్ గురించి తెలుసుకోకపోతే పెద్ద పాపమండి. ఎంత పాపమంటే కళ్ళ ముందు చికెన్ దమ్ బిర్యానీ ఉండి కూడా తినకపోయినంత పాపమండి. హైదరాబాద్ అంటేనే ముందు మనకు గుర్తొచ్చేది సినీ ఇండస్ట్రీ కదండి. మనం చూసే ప్రతి సినిమాలో ఎంతో కొంత మన హైదరాబాద్లో అయితే షూట్ చేస్తూ ఉంటారు. సినీ ఇండస్ట్రీలో అయితే చాలా అంటే చాలా ఉంటాయండి మన హైదరాబాద్లో. హైదరాబాద్ అంటేనే సినీ ఇండస్ట్రీ అండి. మన సినిమాలో నటించే హీరోలు, హీరోయిన్లు అందరూ మన హైదరాబాద్లోనే ఉంటారు. హైదరాబాద్లో పెద్ద టాప్ ఇన్ వన్ ప్లేస్ వచ్చేసి హైటెక్ సిటీ అండి. నెక్స్ట్ మన హైదరాబాద్లో ఉన్నవి సాఫ్ట్వేర్ జాబ్స్ గురించి అండి. సాఫ్ట్వేర్ కంపెనీస్ అయితే చాలా అంటే చాలా అండి. ఎక్కడ చూసినా సాఫ్ట్వేర్ కంపెనీసే, ఎటు చూసినా సాఫ్ట్వేర్ కంపెనీసే, ముందు చూసినా సాఫ్ట్వేర్ కంపెనీసే, వెనుక చూసినా సాఫ్ట్వేర్ కంపెనీసే, ఎటు చూసినా నాలుగు వైపులా సాఫ్ట్వేర్ కంపెనీసే. చూస్తున్నారు కదా ఎంత అందంగా ఉన్నాయో. మన హైదరాబాద్లో ప్లేసెస్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటూ ఉంటాయండి. చూసినవన్నీ మనకు కొత్తగా కనిపిస్తూ ఉంటాయి.
కొద్ది రోజులు ఇక్కడే ఉంటే అలవాటు అయిపోద్ది అనుకోండి. హైదరాబాద్లో బ్రతకడం చాలా అంటే చాలా ఈజీ అండి. కాకపోతే ఖర్చులు పెడితే మనకి అర్థమవుతుంది. ఖర్చులు ఉంటాయి, సంపాదన ఉంటుందండి. మనం హ్యాపీగా బ్రతకాలన్నా హైదరాబాదే, మనం హ్యాపీగా ఉండకుండా పోవాలన్నా మన హైదరాబాద్లో ఉంటుందండి మహిమ. ట్రాఫిక్ అయితే ఫుల్ ఫుల్ నడుస్తుందండి. ఎలా ఉంటుందో చూడండి traffic full. Night time video పెడతాను, నెక్స్ట్ పార్ట్ 2 వీడియో కింద అయితే నెక్స్ట్ వీడియోలో అయితే పెడతానండి. ఇవన్నీ సాఫ్ట్వేర్ కంపెనీస్ అండి. చాలా వెరైటీ వెరైటీగా కట్టున్నారు సాఫ్ట్వేర్ కంపెనీస్. అసలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి బిల్డింగ్స్, సాఫ్ట్వేర్ కంపెనీస్. అసలు ఇలా అందంగా ఎలా కడతారో తెలియదు కానీ చాలా సూపర్ ఉన్నాయండి అసలు సాఫ్ట్వేర్ కంపెనీసే. సినిమాలో ఎలా అయితే చూస్తున్నామో అలా అయితే ఈ వీడియోలో చూస్తాము. ఫుల్ వీడియో అయితే చూసేయండి మీరు. మీకోసమే ఈ వీడియో అయితే తీసేసానండి నేను బజార్ వెళ్ళి మరి. బిల్డింగ్ అయితే చూసేయండి, కింద నుంచి పై వరకు అయితే చూపించేసాను. పార్క్ అంటండి ఇది. వావ్, సాఫ్ట్వేర్ కంపెనీ ముందైతే పెట్టేశారు దీన్ని అయితే. ఎలా ఉందో చూడండి, ఎంత అందంగా ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో చూడండి మీరు. ఇక్కడ కల్చర్ అంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుందండి. ఈ హీల్స్ చూస్తున్నారా, కొండలు కొండలు చూస్తున్నారా, మూవీలో చూసినట్టుంది కదా. చాలా అంటే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూసేయండి మీరు. నెక్స్ట్ పార్ట్ 2 వీడియో అయితే తీసి మళ్ళీ మీకు పెడతాను. ఈ వీడియో అయితే ఒక లైక్ ఇచ్చేసుకోండి. పార్ట్ 2 వీడియో అయితే మీకు చూపించేస్తాను. అక్కడ కనిపిస్తుంది కదా, అదే గోల్కొండ. ఇక్కడైతే ఒక చిన్న వీడియో క్లిప్ అయితే తీసేసాను నేను. పార్ట్ 2 వీడియో కోసం ఒక లైక్ అయితే ఇచ్చేసుకోండి ప్లీజ్. ఇప్పుడైతే మనకు మంగళ షాపింగ్ మాల్ అండి, హైదరాబాద్లో చాలా పెద్దగా కనిపిస్తుంది. టెంపుల్ లాగుందండి అది. నేను మా హస్బెండ్ అయితే ఒక వీడియో క్లిప్ అయితే తీసేసుకొని పెడుతున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే please share, subscribe my channel. Part 2 video కోసం లైక్ ప్లీజ్, లైక్ ఫ్రెండ్స్.